శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ ఎమ్మెల్యే బాలకృష్ణతో కలిసి పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. గత సైకో ముఖ్యమంత్రి నిర్లక్ష్యానికి ఎన్నో పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలిపోయాయని మంత్రి ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో పేదల భూములు లాక్కునేందుకు చూశారని మండిపడ్డారు. తమది మాయ మాటలు చెప్పి దోచుకునే ప్రభుత్వం కాదని మంత్రి సత్యప్రసాద్ స్పష్టం చేశారు.
సైకో చేసినటువంటి క్రూరత్వం క్రియేట్ చేసినటువంటి భయానకమైనటువంటి వాతావరణం, యువతకు ఉపాధి కల్పించాలని ఆలోచన కూడా అప్పుడు లేదు. కొత్త కొత్త యాక్ట్లు తెచ్చి మీ భూములు లాక్కునే విధంగా భయపెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, సూపర్ 6 అమలు చేస్తాం, అలాగే ల్యాండ్ టైటిలింగ్ తీసేస్తాం, తప్పకుండా అన్న క్యాంటీన్లు పెడతాం, ఉపాధి కల్పిస్తామని చెప్పారు. మొట్టమొదటి రోజునే రాష్ట్రంలో దాదాపుగా 200 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ఒక ఫైల్ సంతకం పెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భయంకరమైనటువంటి మీ భూ హక్కులు లాక్కునేటువంటి విషయం ఉందో దాన్ని రద్దు చేశారు. ఎందుకంటే మీ హద్దులకి పెడితే మీ తల్లిదండ్రులు బొమ్మలు పెట్టుకుంటాం, లేకపోతే దిష్టి బొమ్మలు పెట్టుకుంటాం. అంటే రెండు విధాలు ఉంటాయి, మంచి చెడు. వాడి బొమ్మ మనకెందుకండి, మన పాస్బుక్ మీద వాడి బొమ్మ అంటే మనకెందుకండి? కష్టపడి చెమటోడ్చి మా అమ్మనో మా నాన్నో మాకు భూమి ఇస్తే వాళ్ళ ఫోటో పెట్టుకుంటాం, లేకపోతే రాజముద్ర బొమ్మ పెట్టుకుంటాం.